లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయాన్ని ఈరోజు ఏలూరులో మేము ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఏలూరు జిల్లాకు సంబంధించి ఇప్పుడు మనకు ఇరవై ఆరు జిల్లాలు వచ్చినాయి కాబట్టి పూర్వపు పశ్చిమ గోదావరి జిల్లా, ఇప్పుడు ఏలూరు జిల్లా పశ్చిమ గోదావరిగా రెండుగా విభజన గురి అవటం జరిగింది. ఈ ఏలూరు జిల్లాకు సంబంధించిన కార్యాలయం ఈరోజు మేము ఏలూరులో ఇక్కడ మా సెంట్రల్ కమిటీ సభ్యుడు డాక్టర్ సంతోష్ కుమార్, అదేవిధంగా మా జిల్లా పార్టీ అధ్యక్షుడు బాబురావు గారు, వీరి ఆధ్వర్యంలో మేము చేసుకున్నాము. ఈ పార్టీ ఎందుకు ఇన్ని ఇన్ని రకాల పార్టీలు ఈరోజు ఉండగా కొత్తగా ఒక పార్టీ అవసరం ఏముంది అనేటువంటి ఆలోచన కూడా ప్రజలు రావచ్చు. ఇప్పుడున్నటువంటి పార్టీలన్నీ కూడా పెత్తందారుల పార్టీలు, భూస్వాముల పార్టీలు, ఆధిపత్య వర్గాల పార్టీలు. డబ్బుతోనూ ఆస్తి పరంపర ఆస్తితోనూ పరపతితోనూ ఓట్లు కొనుక్కుని లంచం ఇచ్చి అధికారం సాధించిన పార్టీలు. ప్రతి ఓటర్కి డబ్బు పంచి లంచంగా ఇచ్చి ఓట్లు వేయించుకుని అధికారాన్ని కైవసం చేసుకున్న పార్టీలు తప్ప ప్రజల యొక్క హృదయాలలో స్థానం సంపాదించుకుని ఈ ఇదైతే మంచిది, వీళ్ళైతే బాగా చేస్తారు అని ఆలోచించి చేసినటువంటిది కాదు. మరొక వైపు గత ఎన్నికలు చూస్తే ఇరవై తొమ్మిది ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికలు చూస్తే కేవలం అప్పుడున్నటువంటి పార్టీ మీద వ్యతిరేకతతో గత్యంతరం లేక ఉన్నటువంటి పార్టీలు అక్కడ ఉన్నవి రెండే కాబట్టి, వైసీపీ వద్దనుకుంటే ఇంకా అవకాశం టీడీపీ తప్ప ఇంకొక పార్టీ లేదు కాబట్టి గత్యంతరం లేక ఆ పార్టీ వద్దంటే ఇది, ఈ పార్టీ వద్దంటే అది ఓట్లు వేసే పరిస్థితి రాష్ట్రంలో ఉంది. అలాంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలకు ఒక తృతీయ అవకాశం, అంటే మరొక ప్రత్యామ్నాయం, తృతీయ ప్రత్యామ్నాయాన్ని మనం చూపించాలి. ఈ పెత్తందారుల పార్టీలకు ధీటుగా సంస్థాగత వ్యవస్థ నిర్మించి ప్రజలకు సేవలు అందించి ప్రజల మన్ననలతో అధికారంలో భాగస్వాములు కావాలి అనే ఆలోచనతో వచ్చినటువంటి పార్టీ ఇది. అందుకే సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేసే పార్టీ ఇది. వ్యక్తిగతమైనటువంటి స్వార్థానికి, వ్యక్తిగతమైనటువంటి అవకాశాల కోసం పనిచేసుకోవాలి అని అంటే ఉన్న పార్టీల్లో ఏదో ఒక స్థానం పొందొచ్చు. కానీ అలా ఆధిపత్య వర్గాలు, పెత్తందారుల భూస్వామ్య బూర్జువా విధానాలకు కాకుండా పేదలకు అధికార భాగస్వామ్యం ఇవ్వాలి, పేదలతో ప్రభుత్వ ఏర్పాట్లో భాగస్వామ్యం అందించాలి అన్న ఆలోచనతో కొత్తగా వచ్చినటువంటి పార్టీ ఇది, కొత్త ఆలోచనలతో వచ్చిన పార్టీ ఇది.
ఇవి ప్రజల్లోకి తీసుకెళ్తాం, ప్రజల మన్ననలు పొందుతాం, ప్రజల హృదయాల్లో స్థానం సంపాదిస్తాం. అలా అధికారంలో భాగస్వాములు అవ్వాలని ఒక ప్రయత్నం. అందులో భాగంగా ఈరోజు ఏలూరులో ఈ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభం చేసుకుంటున్నాము. సాధారణంగా ఎన్నికల ముందు పార్టీ కార్యాలయాలు పెడతారు, ఎందుకంటే ఎలక్షనీరింగ్ కోసం, ఎలక్షన్ని మేనేజ్ చేయడం కోసం. బట్ మేము ఇప్పుడే ఎందుకు పార్టీ కార్యాలయం పెట్టామంటే ప్రజలకు అందుబాటులో ఉండడం కోసం, ప్రజలకు సేవలు అందించడం కోసం, ప్రజలకు అండదండగా ఉండడం కోసం ఇప్పుడే మేము ప్రతి జిల్లాలో కార్యాలయాలు పెట్టుకుంటూ ఉన్నాం. అలా ఒక ప్రణాళికబద్ధంగా మేము ముందుకు వెళ్తాం. కన్నడ పార్టీ.